అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో లైక్ చేయండి, ఎందుకంటే మనం చెప్పే విషయాలు కొంతమందికైనా షేర్ అవుతాయి. సో తాడిపత్రి నియోజకవర్గంలో మన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల కంటే ఆ నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత అనేది ఉంటుంది. అదేంటంటే వైసీపీలో ఎక్స్ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి పెద్దారెడ్డి గారిని దాదాపుగా ఆయన ఓడిపోయి పదిహేడు పదిహేను నెలలు అవుతా ఉందనుకుంటా. అయితే ఈరోజు వరకు కూడా ఆయన సొంత నియోజకవర్గంలో కానివ్వండి, సొంత ఇంటికి కానీ వెళ్ళనివ్వకుండా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన కుమారుడు ఆయన కుమారుడు ఎమ్మెల్యే, ఈయన మున్సిపల్ చైర్మన్ అనుకుంటా, వీళ్ళిద్దరూ కూడా ఆయన్ని అనేక సార్లు ఆపడం జరిగింది. ఒకసారి ఇంటికి వెళ్తే ఆ ఇంటి నుంచే పోలీసులు తీసుకొని వెళ్ళటం, సో ఎవరైనా కార్యకర్తలు వస్తే గన్ను చూపించడం, ఇది కూడా ఒకటి నడిచింది. ఏపీ హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను కూడా లెక్క చేయకుండా పెద్దారెడ్డి గారు ఆయన నియోజకవర్గానికి వెళ్ళడానికి ఏపీ హైకోర్టు కూడా ఆమోదం తెలిపిన పోలీసుల్ని అదనపు బలగాల్ని వేసుకొని మీరు పెద్దారెడ్డి గారిని నియోజకవర్గంలోకి వెళ్ళ వెళ్ళడానికి పోలీసులు సహకరించాలని చెప్పేసి మన ఏపీ హైకోర్టు చెప్పినా సరే ఆయన వెళ్ళే మార్గం మధ్యలోనే అనంతపురం పోలీసులు ఆయన అడ్డుకునే ప్రయత్నం చేయడం, అక్కడి నుంచి ఆయన వెను తిరగడం. సో ఈరోజు పెద్దారెడ్డి గారు అయితే అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టులో ఆయన పిటిషన్ వేయటం, సో దాన్ని పరిగణలోకి తీసుకున్నటువంటి న్యాయవాదులు సొంత నియోజకవర్గంలోకి ఒక ఎక్స్ఎమ్మెల్యేని వెళ్ళనివ్వకుండా అడ్డుపడుతూ ఉన్నారు, ఇదేంటి ఇదెక్కడి దౌర్జన్యం అని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే కొంచెం సీరియస్ అయినట్టుగానే కథనాల్లో వస్తూ ఉంది. అయితే మీరు వెళ్ళండి, మీకు భద్రత పోలీసులు కల్పిస్తూ ఉంటారు, మీరు ఎవరైతే మీకు భద్రత కల్పిస్తారో వాళ్ళకు కూడా మీరు జీతాలు ఇవ్వాల్సి ఉంటుందని చెప్పేసి పెద్దారెడ్డి గారి న్యాయవాదులకు చెప్పడం, న్యాయవాదులు కూడా దాన్ని అంగీకరించడం, ఇవన్నీ జరిగాయి. అయితే ఇక మీదట సస్పెండ్ ఏంటంటే ఆ నియోజకవర్గంలో పెద్దారెడ్డి గారిని శాశ్వతంగా ఏదైతే పార్టీ కార్యమ కార్యక్రమాలు చేయనిస్తారా లేదా అనేది చూడగలగాలి. ఎందుకంటే మన భారతదేశంలోని అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు. సో దాని ఆ కోర్టు ఆదేశాలు కూడా మరి తాడిపత్రి నియోజకవర్గంలో ఉన్నటువంటి అధికారులు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కానివ్వండి పాటిస్తారో లేదో చూడగలగాలి. ఎందుకంటే మన రాష్ట్రంలో అంతా కూడా రెడ్ బుక్ నడుస్తూ ఉంటే తాడిపత్రి నియోజకవర్గంలోనేమో జేసీ గారు బుక్ నడుస్తున్నట్టుగానే కనపడుతోంది. ఎందుకంటే ఒక ఎక్స్ఎమ్మెల్యేని రానివ్వకుండా అడ్డుపడి అనేకసార్లు ఇబ్బంది పెట్టి అక్కడ కార్యకర్తల్ని భయపెట్టి బాధ పెట్టి ఆయన మాత్రం ఏం సాధిస్తాడు? ఎందుకంటే ఆపోజిట్ పార్టీ ఉండి గట్టిగా వాళ్ళు పనిచేస్తూ ఉంటే వాళ్ళని చూసైనా సరే మనం తప్పులు చేయకూడదని చెప్పేసి ఒక బాధ్యత, భయం అనేది అధికార పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకు ఉంటుంది. సో అదేమీ లేకుండా ఏకఛత్రాధిపత్యంగా చక్రం తిప్పేద్దామని చూస్తే ఇలాంటి పరిణామాలే ఎదురవుతాయి. సో చూడగలగాలి ఇక మీదట మరి తాడిపత్రి నియోజకవర్గంలో ఎలాంటి పరిణామాలు చోటు అవుతాయో చూడగలగాలి. సో మనం కూడా ఈ జేసీ ప్రభాకర్ రెడ్డి గారి గురించి, పెద్దారెడ్డి గారి గురించి మొట్టమొదటి నుంచి కూడా అన్ని వీడియోల్లో చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. కానీ ఈరోజు మరి జేసీ ప్రభాకర్ రెడ్డి గారి మీద న్యాయమే గెలిచినట్టుగా మనకు కనబడుతోంది.